నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం AGH fertilizer innovations private limited company తరపు నుంచి ఇక్కడ మనం డెమోన్స్ట్రేషన్ చేయడానికి రావడం జరిగింది ఈ పత్తి చేలో. ఇప్పుడు మనం ఎక్కడున్నాము, రైతు ఈ చేలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటనేది మొత్తం ఇప్పుడు మనం తెలుసుకుందాము. దానికి తగినట్టుగా మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రైతుతో మాట్లాడదాము. నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నమస్తే సార్. నా పేరు భిక్షపతి, ఊరు మచ్చాపూర్, మండల్ గీసుకొండ, జిల్లా వచ్చేసి వరంగల్.
ఓకే.
సార్, అంతకుముందు ఇది బాగానే ఉండే చేను. ఇప్పుడు ఈ అన్న ఎర్ర పేను ఇది 2 మంత్స్ దాటింది సార్.
ఇప్పుడు అసలు ఇది ఎన్ని రోజులు ఈ తోట, పత్తి తోట?
ఇది
ఈ పత్తి చేను వయసు 60 to 70 days, 60 నుంచి 70 రోజుల మధ్యలో ఉంది. ఇప్పుడు దీంట్లో ఏమున్నాయి సమస్యలు చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి, మన రైతు సోదరులందరికీ వినపడాలి కదా.
ఈ ఎర్ర తెగులు ఒకటి ఉంది, అలా పచ్చదోమ ఉన్నది. ఎర్ర పురుగు రాకుండా దాన్ని కంట్రోల్ చేయడం కోసం మిమ్మల్ని సంప్రదించడం జరిగినది.
ఓకే.
దానికోసం
ఇప్పుడు నాకు ఈ పొలం చూస్తుంటే అక్కడక్కడ కొన్ని ఏమో హైట్ తక్కువ ఉన్నాయి, తర్వాత పేపర్ తెగుల్లాగా వచ్చినాయి, ఎర్ర తెగులు, చేనంతా కూడా కొంచెం ఎర్రగా కనబడుతుంది, అంటే ఆరోగ్యంగా లేదు చేను.
సార్
ఇప్పుడు దాకా దీనికి ఏమేమి మందులు కొట్టడం జరిగింది?
ఫస్ట్ అక్టారను ఫ్రైడ్ కొట్టిన సార్. మొన్న రీసెంట్లీ తపుజును మళ్ళీ అక్టారే కొట్టిన.
ఓకే
దీంతో మూడో స్ప్రే అన్నట్టు ఇక ఇది 2 స్ప్రేలు అయిపోయింది ఇక.
ఓకే. ఇప్పుడు అయితే మన రైతు సోదరుడు భిక్షపతి గారు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ మందులు, బ్రాండెడ్ మందులు అన్నీ కూడా ట్రై చేయడం జరిగింది ఇక్కడ. కాకపోతే చేను అయితే వాళ్ళు అనుకున్న రీతిలోకి రాలేదు, అంతే కదన్నా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు మన AGH fertilisers ప్రొడక్ట్స్ని వాడటానికి ఆయన పిలిచారు, ఒకసారి మాది చూడండి సార్, పొలం వచ్చి చూడండి, దీనికి ఏమన్నా ఇవ్వండి మందులు అంటే మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర మన వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. టార్గెట్ ఇది AGH వారి ఉత్పాదన. ఇది ముడి నూనెలతోటి తయారు చేయబడింది. ఇది తెల్లదోమకి, పచ్చదోమకి, పేను బంకకి, సన్న పురుగుకి, వీటన్నిటికీ ఇది పనిచేస్తాయి, తామర పురుగుకి వీటన్నిటికీ. ఇప్పుడు ఇది 2.5 ml for 1 litre నీటికి కొట్టుకోవాలి. 250 ml 120 లీటర్ల నీటికి సరిపోద్ది. 6 ట్యాంకీలు. చూడండి, మొత్తం ఆయిల్ బేస్ ఇది. మందు కూడా చాలా చిక్కగా ఉంటుంది.
పర్ఫెక్ట్ AGH వారి ఉత్పాదన ఇది. ముడి నూనెలతో సేంద్రియ పద్ధతిలో తయారు చేయబడిన మిశ్రమం ఇది. ఇది పై ముడతకి, కింది ముడతకి, పేను బంకకి, తామర పురుగుకి, సన్న పురుగుకి, వీటన్నిటికీ ఇది పనిచేస్తుంది. పర్ఫెక్ట్. ఇది కొట్టిన 2-3 రోజులు చేనంతా కూడా కొద్దిగా ముద్దుబారినట్టుగా ముడతగా అట్లా కనబడిద్ది. దానివల్ల మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మూడో రోజు నుంచి ఈ మందు పనిచేయటం మొదలుపెట్టిద్ది. ఇది కొట్టిన తర్వాత చేనంతా కూడా బాగా నల్లంగా తయారైపోయి బలంగా ఆరోగ్యంగా పెరుగుతున్నట్టు మీరు గమనిస్తారు. ఇది కూడా 2.5 ml 1 litre నీటికి వాడుకోవాలి. ఇది 250 ml ఒక ఎకరానికంటే 6 ట్యాంకీలు, 6 × 20 లీటర్ల పంపు, 6 పంపులకి ఇది వాడుకోవచ్చు. ఇది నూనెతోటి తయారు చేయబడింది. చూడండి ఎలా ఉందో ఆయిల్. ఆయిల్ భూశక్తి AGH వారి ఉత్పాదన ఇది. ఇది సేంద్రియ పద్ధతిలో తయారు చేయబడిన మిశ్రమం ఇది. ఇది అర లీటర్ ఒక ఎకరానికి వాడుకోవాలి. ఇది వాడుకోవటం వల్ల మీకు కాయ సైజులు పెరుగుతాయి, తర్వాత మొక్క అనేది ఆరోగ్యంగా బలంగా పెరిగిద్ది. చిన్న చిన్న రోగాలు వచ్చినా తట్టుకొని నిలబడేట్టుగా రోగ నిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుంది అనమాట. ప్రతి పంటలో వాడుకోవచ్చు ఇది. పత్తి, మిరప తోటలు, వరి అన్నిట్లో వాడుకోవచ్చు. ఇది వరిలో వాడుకుంటే మీకు దుబ్బు బాగా వస్తుంది అనమాట. పిలకలు కూడా బాగా వస్తాయి ఇది వాడుకుంటే. ఇది అర లీటర్ ఒక ఎకరానికి, 1 లీటర్ నీటికి 5 ml వేసుకోవాలి. ఇది 5 ml for 1 litre of water. ఇప్పుడు మనం మన AGH products ఇక్కడ డెమో ఇవ్వటం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఇవాళ ఎంత అన్న తారీఖు?
27.
27వ తారీఖు ఆగస్టు నెల. ఈరోజు ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ ఈ చేను ఎలా ఉంది, రైతు సాటిస్ఫై అయ్యాడా లేదా, ఇందులో మనం చెప్పిన రోగాలన్నీ ఇవాళ ఏమున్నాయన్న ఇందులో కళ్ళదోమ, పచ్చదోమ, తామర పురుగులు, పై ముడత, కింది ముడత, పేనుబంక ఇలాంటివన్నీ ఉన్నాయి కదా.
తెల్లదోమ, ఎర్రదోమ. అవును.
మళ్ళీ 3 రోజుల తర్వాత మనం ఈ చేలో మళ్ళీ రివ్యూ పెడదాం. ఇప్పుడు ఈ చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ మన ముందు పనిచేసిందా లేదా అనేది కూడా మన భిక్షపతి గారి మాటల్లో విందాం మనం. ఈ మందులు AGH products మీకు కావాలి అనుకుంటే కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్లకు ఫోన్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న షాపులు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది కూడా మీరు ఆ నెంబర్లకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మీరు ప్రతి ఏరియాలో మన మందులు దొరుకుతాయి మీకు. రైతు సోదరులందరూ కూడా ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వరంగల్ మొత్తం కూడా మన నరేష్ చూస్తుంటాడు. ఇక్కడ మీకు ఏదన్నా అవసరం ఉంటే మన నరేష్కి ఫోన్ చేయండి, వచ్చి మీ పొలాలు చూస్తాడు, మీకు కావాల్సినవన్నీ కూడా చెప్తా ఉంటాడు. ఏం కొట్టాలి, ఏం చేయాలి అన్నీ కూడా అతను చెప్తాడు. 9010782666 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఇక్కడ మీకు దగ్గరలో ఎక్కడ ఏ షాప్లో దొరుకుతాయి అనేది తెలుసుకోవచ్చు ఈ నెంబర్కి ఫోన్ చేసి. ధన్యవాదాలు అన్న.
Thank you sir.